Hi hello welcome to my channel. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ వరలక్ష్మి పండుగ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. చూడండి, మా ఇంట్లో వరలక్ష్మి పండుగకి deep clean చేస్తున్నాము ఇల్లంతా. చూడండి, ఎలా అంతా సామాన్లు వేసుకొని ఇంట్లో కూర్చున్నాము. ఫుల్ ఇల్లంతా డీప్ క్లీన్ చేసాం ఫ్రెండ్స్. ఫుల్ ఇంట్లో ఉండే పాత్రలంతా ఫుల్ క్లీన్ చేసాము. చూడండి, డోరు డోరు కిటికీలు అన్నీ ఫుల్ శుభ్రం చేసాం ఫ్రెండ్స్. చూడండి, ఇలా చేస్తేనే పండగ చేసినట్లు సాటిస్ఫాక్షన్గా ఉంటుంది ఫ్రెండ్స్. నాకు ఫుల్ ఇల్లంతా ఫుల్ డీప్ క్లీన్ ఫ్రెండ్స్. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియో అప్లోడ్ చేసేదానికి కుదరలేదు, ఎందుకంటే దీనికోసమే. చూడండి, ఇల్లు ఇలా క్లీన్ చేసాము. వీడియో ఎడిట్ చేసే కుదరలేదు, టైమే కుదరలేదు ఫ్రెండ్స్. ఇప్పుడు అతి కష్టం మీద చేస్తున్నాను ఫ్రెండ్స్ వీడియో. ఎలాంటే రేపు వరలక్ష్మి పండుగ కదా ఫ్రెండ్స్. చూడండి, ఎంత నీట్గా ఫుల్ కొత్త మాదిరిగా మెరిసిపోతుంది. చూడండి, ఎంత బాగా ఫుల్ ఇద్దరు మేము. చూడండి, ఫుల్ వాటర్ వేసి ఫుల్ వాష్ చేసాము. ఫుల్ గోడలంతా ఇలానే క్లీన్ చేసుకుంటాం ఫ్రెండ్స్. మీరు ఎలా చేస్తారో చూడండి. మా ఇంట్లో అయితే ఎప్పుడు మేము ఇలానే చేసుకుంటాము. అంతా వాటర్ వాష్ చేసాం ఫ్రెండ్స్. చూడండి, వాటర్తో కడిగేసి ఇలా అంతా బట్ట గుడ్డలో ఇలా అంతా క్లీన్ చేసుకుంటాం ఫ్రెండ్స్. చూడండి, డైనింగ్ టేబుల్ ఫుల్ ఇల్లంతా చిందరవందరగా ఉంది ఫ్రెండ్స్. ఫుల్ కాలిన్ వేసి డైనింగ్ టేబుల్ అంతా ఫుల్ తుడుచుకున్నాము. తర్వాత గేటు ఫుల్ దూబు అంతా చేసి పెట్టాం ఫ్రెండ్స్. రోజు సామెత మెరిసేదంతా బంగారం కాదు అని ఫ్రెండ్స్. దీనికి అర్థము ఎవరిని సాధారణంగా నమ్మకూడదు. అది అన్నీ మెరుస్తూ ఉంది బంగారం మాదిరిగానే అనేసి నమ్మకూడదు ఫ్రెండ్స్. మనం చూసి ఆచితూచి అడుగు వేయాలి ఫ్రెండ్స్ ఎందులోనైనా అనేది నా అభిప్రాయం. మీతో షేర్ చేసుకోవాలనేసి ఈ మాట చెప్తున్నాను friends. Thank you so much for watching friends. More videos subscribe చేసుకోండి. చాలా చాలా thanks friends. Six million views అయినాయి. చూడండి, ఫుల్ కిటికీలంతా క్లీన్ చేసుకున్నాను ఫ్రెండ్స్. రేపు వరలక్ష్మి పండుగకి ఫుల్ ఇంట్లో అంతా ఫుల్ చిందరవందరగా ఉంది ఫ్రెండ్స్. ఫ్రూట్స్ డెకరేషన్కి చూడండి, నేను పూజ కుదరలేదు, మా బావగారు చేశారు. టిప్స్, కొత్త గిన్నెలో స్టిక్కర్ విప్పాలంటే చాలా కష్టంగా ఉంటుంది. స్టవ్ పైన ఇలా వేడి చేసుకొని చూడండి, ఇలా వేడి చేసుకొని స్లో ఫ్లేమ్లో కొంచెం హీట్ అయ్యాక ఇలా తీస్తే ఫుల్ ఈజీగా వచ్చేస్తుంది. కర్ర మాదిరి ఏమీ ఉండదు friends. Thank you so much watching. Bye bye.